దేవా విషయంలో కన్న తండ్రి సత్యమూర్తి అర్థం చేసుకోకపోయినా మిథున దేవాకి సపోర్టివ్గా మాట్లాడింది. సపోర్టివ్గా మాట్లాడమే కాదు, వాళ్ళ మామయ్య తిట్లు కూడా తినదనమాట. అయితే కాపురం పెడుతున్నది వాళ్ళ అమ్మ అనుకొని దేవ తన మనసులో ఉన్న మాటల్ని మిథున విషయంలో తన అభిప్రాయాన్ని చెప్పాడనమాట. మిథున చాలా మంచి అమ్మాయి అమ్మ, చాలా మంచి క్యారెక్టర్ అమ్మాయి ఇది, అటువంటి అమ్మాయిని పట్టుకొని వాడు అట్లాంటి మాటలు మాట్లాడితే చూస్తూ తట్టుకోలేకపోయాను, ఎంత బాధగా అనిపించిందో చెప్పమ్మా, నేను చేసింది తప్ప అని అయితే అంటూ ఉంటే మిథున దేవ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని పైకి ఎందుకు స్వామి ఇలా మాట్లాడతారు అని అయితే చూసేస్తాడనమాట. ఏంటి మా అమ్మ కదా ఉన్నది అంటే, నాకు తెలుసు నీ మనసులో నేనున్నానని నాకు ఎప్పుడో తెలుసు అని అయితే చెప్తూ ఇక దేవ బయటకు వెళ్తూ ఉంటే ఈ టైంలో అవసరమా దెబ్బలు తగులున్నాయి కదని మిథున చెప్తున్నా కూడా వినిపించుకోదనమాట. దేవ వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో మిథున వాళ్ళ అమ్మ వస్తుంది. నల్లపూసల కార్యక్రమం ఉందమ్మా అని చెప్పగానే దేవ ఏం చేస్తాడంటే వద్దు అది ఇది అని మాట్లాడతాడనమాట. చూస్తూ ఉండు, ఏ శివయ్య పార్వతులైతే మన నా మెడలో నీ చేత్తో తాళికి పడేలాగా చేయించారో వాళ్ళే ఇది కూడా చేయిస్తారు ఖచ్చితంగా, నల్లపూసలు నీ అంతట నువ్వే నా మెడలో వేస్తావు చూడు అని ఛాలెంజ్ చేస్తుంది. అంత సీన్ లేదు దేవుడా, ఆ రోజు తాళి కట్టిన పాపానికే నా మెడకు చుట్టుకుంది ఇది, ఇది మరలా మెడలో నల్లపూసలు ఏమంటుంది, ఏం చేయమంటావు స్వామి, ఇదైతే జరగకూడదు స్వామి అని అయితే అంటూ ఉంటే, జరుగుతుంది స్వామి, బంగారు కొండ బుజ్జికొండ నువ్వే నా మెడలో వేస్తావు, ఆ శివయ్య పార్వతులే కలిసి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తారు, చూస్తూ ఉండు అని మిథున దేవత మాట్లాడితే ఏ కాన్ఫిడెంట్తో ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుందబ్బా, నిజంగానే అలా జరిగిపోతుందా, ఆ దేవుడు ఆశీర్వాదం మా మీద ఉందా, అందుకే ఇలా జరుగుతుందా అన్నట్టు దేవానే షాక్ అయిపోతాడనమాట.